Mahesh Kumar Goud కూడా ఓ ముచ్చట మాట్లాడిండ్రు. మనకి ఎవుసం చేసుడు ఆంధ్రలో నేర్పించిపోయినరట, ఆంధ్రలో నేర్పించిపోయినరట ఎవుసం చేసుడు. ఒకసారి చూడుర్రి.
1923లో నిజాం సాగర్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఇక్కడికి ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా నుంచి వచ్చి వ్యవసాయదారులు స్థిరపడి వ్యవసాయం చేయడమే కాకుండా మాకు కూడా వ్యవసాయం నేర్పించిన సందర్భం.
ఎవరు నేర్పించారు?
ఇలా బాన్సువాడ కానీ, బోధన కానీ, డిచ్పల్లిలో కానీ ఆంధ్ర రైతులు వచ్చి స్థిరపడినారంటే ఆనాడు యొక్క నిజాం సాగర్ యొక్క గొప్పతనం.
ఆంధ్రోళ్ళు. ఇక ఆంధ్రోళ్ళు రాకముందు మన తెలంగాణలోకి వ్యవసాయం తెలియదు, ఆంధ్రోళ్ళు నేర్పించక ముందు మనకి వ్యవసాయం తెలియదు. వ్యవసాయం ఎవరు నేర్పిండ్రు అసలు? అది ప్రపంచానికి వ్యవసాయాన్ని ఎవరు పరిచయం చేసిండ్రు? భారతదేశానికి వ్యవసాయం ఎవరు పరిచయం చేసిండ్రు? తెలంగాణ రాష్ట్రానికి ఎవరు వ్యవసాయం పరిచయం చేసిండ్రు అని తెలుసుకోకపోతే ఎట్లా? తెలుసుకొని మాట్లాడకపోతే ఎట్లా మహేష్ కుమార్ గౌడ్ సార్ గారు? మీరు మరి భారత్ జోడో అని చెప్పేసి వాళ్ళు బృందం వచ్చిరట, రేవంత్ రెడ్డికి వేయాల్సిన మొట్టికాయలన్నీ మీకే వేసిపోయినరట. మరి అట్లగిట్ల ఏమన్నా నాదాన అయిండ్రా, లేకపోతే అట్లగిట్ల ఏమన్నా అయిందా? ఇక ఈ అంశానికి సంబంధించి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాజీ మంత్రివర్యులు, నీళ్ళ మంత్రి అంటారు అయినలు. మొత్తం మీద మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఈ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు కౌంటర్ ఇచ్చిండ్రు. వ్యవసాయం ఎవరు నేర్పిండ్రు, వ్యవసాయం గురించి ఏం మాట్లాడుతా ఉన్నారు పిసిసి అధ్యక్షుడు అని చెప్పేసి కౌంటర్ ఇచ్చిండ్రు. ఆ కౌంటర్కు సంబంధించిన అంశాలు నేను ఇప్పుడు మాట్లాడతా. రైట్, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిసి మాట్లాడుతుండ్రో తెలియక మాట్లాడుతుండ్రో అర్థమైతలేదు. భారతదేశంలోనే దక్కన్ పీఠభూమి ప్రజలు, అందులో తెలంగాణ ప్రజలే అందరికంటే ముందు తమ నైపుణ్యంతో వ్యవసాయం అభివృద్ధి చేసిండ్రు. ఇనాలే, ఇది ఎవరు వ్యవసాయం నేర్పిండ్రు, ఎవరు ఏం చేసిండ్రు అనేది ఇనాలే, ఇంటే బాగుంటది. దానికి పునాదులు వేసింది విష్ణు కుండినులు, శాతవాహనులు, ప్రధానంగా కాకతీయ రెడ్డి రాజులు, ఆ తర్వాత అసఫ్ జాహీల పాలకులు. తెలియకుంటే తెలుసుకొని మాట్లాడాలి. ఎవరు పరిచయం చేసిర్రు తెలంగాణ రాష్ట్రానికి వ్యవసాయాన్ని అంటే సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు వినాలి. వెయ్యేళ్ల క్రితమే తెలంగాణ నేలలో వరి పండిన ప్రాంతాలున్నాయి. ప్రపంచానికి వాటర్ షెడ్ మేనేజ్మెంట్ను నేర్పించింది తెలంగాణ. ప్రపంచపు భారీ నీటిపారుదల తొలి ప్రాజెక్టు కట్టింది తెలంగాణలో నిజాం సాగర్. ఇక్కడ ఉన్న వనరులు చూసి బతకడానికి అనేక మంది వలసలు వచ్చిండ్రు. జొన్నకలి, జొన్నంబలి, జొన్నన్నము, జొన్న పిసరు, జొన్నల తప్పన్, సన్నన్నము సున్న సుమి, పన్నుగ పలనాటి సీమ ప్రజలందరికూనని చెప్పేసి శతాబ్దాల కిందట్నే శ్రీనాథుడు తన రచనల్లో రాసిండ్రు, వర్ణించిండ్రు. అది మరచి ఎవరి సంతృప్తి కోసమో ఏ రోటి దగ్గర ఆ పాట వాడేటోళ్ళు ఇట్లా మాట్లాడితే అవకాశవాద రాజకీయాలు చేసుడు కరెక్ట్ కాదు. తెలంగాణ అస్తిత్వ పతాకకు రుద్దవద్దు అని చెప్పేసి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడిండ్రు. తెలంగాణ అస్తిత్వాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన పిసిసి అధ్యక్షుడు బేషరతుగా తెలంగాణ సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. బీఆర్ఎస్ సీనియర్ నేత సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. ఇప్పుడు చెప్పుండి మహేష్ కుమార్ గౌడ్ సార్.
1923లో నిజాం సాగర్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఇక్కడికి ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా నుంచి వచ్చి వ్యవసాయదారులు స్థిరపడి వ్యవసాయం చేయడమే కాకుండా మాకు కూడా వ్యవసాయం నేర్పించిన సందర్భం. ఇలా బాన్సువాడ కానీ, బోధన కానీ, డిచ్పల్లిలో కానీ ఆంధ్ర రైతులు వచ్చి స్థిరపడినారంటే ఆనాడు యొక్క నిజాం సాగర్ యొక్క గొప్పతనం.